ఇది మొత్తం దేశంలోనే ఒక మంచి ప్రాజెక్ట్. ఇక్కడ ఒక విషయం మీడియా మిత్రులకు చెప్పాలి, ప్రపంచంలో ఎక్కడ కూడా నలభై రెండు కిలోమీటర్ల టన్నెల్ ప్రాజెక్టు ప్రపంచంలోనే లేదు. ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తే ప్రపంచంలోనే అతి పొడవైన టన్నెల్ అనేది మనకే కీర్తి దక్కడమే కాకుండా అనా పైసా ఖర్చు లేకుండా నీళ్లు అవలీలగా నల్గొండ జిల్లాకు ముప్పై టీఎంసీలు మూడు లక్షల ఎకరాలకు నీళ్లు తీసుకుపోవడానికి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా గ్రావిటీతోటి. ఈరోజు అదే భూమికి నీళ్ళు ఇవ్వాలంటే ఏఎంఆర్పి లిఫ్టులతో వాడితే సంవత్సరానికి ఐదు వందల కోట్ల రూపాయలు ఈరోజు విద్యుత్ ఖర్చులు అవుతున్నాయి. ఈ పదేళ్ళ ఐదు వేల కోట్ల రూపాయలు విద్యుత్తు ఖర్చు పెట్టింది, కానీ రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ప్రాజెక్టు పూర్తి అయి ఉండేది. ఈరోజు కూడా పెరిగిన అంచనాలు ఇరవై ఏండ్ల తర్వాత లెక్కేస్తే కూడా నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలతోని ప్రాజెక్టు పూర్తవుతుంది. అంటే ఇరవై ఏండ్లలో ఈ ప్రాజెక్టు యొక్క అంచనాలు పెరిగింది రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు మాత్రమే.